హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా ఏదోలా ఉన్నామండి. మూడు పువ్వులు ఆరు కాయల్లా కాకుండా ఆరు పువ్వులు మూడు కాయల్లాగైతే ఉన్నామన్నమాట. ఎందుకలా అన్నానంటే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. ఇది ప్రతి ఇంట్లో ఉండే భాగవతమే. ప్రతి ఇంటిది మనకెందుకులేండి, ప్రస్తుతానికి మన ఇంటి భాగవతం చెప్పుకుందాం. ఈరోజు మా ఇంట్లో ముచ్చట వచ్చేసి హితికి రాధ గెటప్ అయితే వేద్దామని అనుకుంటున్నానండి. ఈరోజు కృష్ణాష్టమి, అందరికీ ముందుగా హ్యాపీ కృష్ణాష్టమి. ఇంకా నేనైతే రాధ గెటప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. హితికి ఫస్ట్ ఇయర్ లోపు నేను ఏం గెటప్ అయితే వేయలేదండి. ఇంకా సెకండ్ ఇయర్ అప్పుడు నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా సెకండ్ ఇయర్ అప్పుడు హితికి కృష్ణుడి గెటప్ అయితే వేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే వచ్చేసి గోపిక అయితే వేశాను అనమాట, గోపిక గెటప్. ఇంక ఇది మూడోసారి అనమాట. హితికైతే ఇప్పుడు రాధ గెటప్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా చూసుకుంటే అది రాధ గెటప్ వస్తుందా, గోపిక గెటప్ వస్తుందా చూసుకోవాలి. చూసిన తర్వాత మీరే చెప్పాలన్నమాట నాకు కామెంట్ సెక్షన్లో. నేనైతే వేయడం స్టార్ట్ చేస్తున్నానండి. హితి నార్మల్గా ఏది కరెక్ట్గా వేయించుకోదు. ఇంకా అప్పుడైతే ఇంకా మారమన్నమాట, అంటే చాలా చిన్నపిల్ల కదా, అస్సలు వేసుకోలేదన్నమాట. ఇంకా ఆ అమ్మాయిని పడుకోపెట్టేసి ఆ తర్వాత అయితే రెడీ చేశాను. కానీ ఇప్పుడు చెప్పిన మాట వింటదిలేండి, అందుకోసమని చెప్పేసి ఇలా అయితే వేస్తున్నాను. ఇంకా నేనైతే ఐబ్రో చుట్టూ ఇలా చుక్కలు అయితే పెట్టేస్తున్నానండి. ఈ కింద చుక్కేంటో పెట్టిన ప్రతిసారి తుడిపోతుంది. నేను మర్చిపోయి ఏదో అలా చెయ్యి అయితే తగిలిచ్చేస్తా ఉన్నాను. ఇంకా ప్రతిసారి తుడిపోతూ ఉందన్నమాట. ఇంకా ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, హితికైతే నేను పెద్ద పెద్దవే పెట్టేశానండి. అసలు పెట్టించుకుంటుంది అస్సలు అనుకోలేదు నేను. అంటే ఈ ఇయర్ రింగ్స్ ఆలోచనే లేదండి, నిజం చెప్పాలంటే అసలు ఇయర్ రింగ్స్ కూడా లేవన్నమాట. ఏదో అలా కుదిరిపోయాయి, ఒకటి దాని తర్వాత ఒకటి కుదిరిపోయాయి. హితి కోసమే అని చెప్పేసి నేను ఈ రాధ గెటప్ కోసమే నేనేం పెద్ద షాపింగ్ కూడా చేయలేదన్నమాట. అసలు ఆలోచన కూడా లేదు షాపింగ్ చేయడానికి, అలానే రెడీ చేయడానికి. ఇంకా ఆ టైంలో ఏది కుదిరితే అది, ఎలా కుదిరితే అది చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఫార్మాలిటీ కోసమైనా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ దానికోసమే అని చెప్పేసి నేను సపరేట్గా ఏవి కొనలేదు, అసలు షాపింగ్ కూడా చేయలేదు, ఆలోచన కూడా రాలేదన్నమాట. ఇంకా ఇవైతే పెట్టాం కదా, అంటే వరలక్ష్మికి పెట్టాం కదా, అవి ఉన్నాయన్నమాట జ్యువెలరీ అంతా. ఇంకా ఈ కమ్మలు వచ్చేసి మా అత్తమ్మ అప్పటికప్పుడు ఎత్తిచ్చిందండి. ఇంకా పెడదామా అనేలోపు మా హితి కూడా సరే అని చెప్పేసింది అనమాట. ఇంక పెట్టేశాము. ఈ జడ పెట్టించుకోవడానికి ఇక్కడ ఏడుస్తుందనమాట హితి, నేను అస్సలు పెట్టించుకోను అని ఏడుస్తుంది. ఇంకేదోలా నచ్చ చెప్పి మరీ వేశాను. ఇప్పుడు హెయిర్స్ లేవు కదా, చాలా ఇబ్బందితో వేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే బాగా హెయిర్స్ అయితే వచ్చేస్తాయండి, అందుకోసం.
ఎన్ని కావాలా? రెండా? చాలా?
ఇంకొక క్లిప్ ఉందా?
నిన్న ఎక్కడ పోయింటివే? నిన్న ఎక్కడ పోయింటివే?
వానికి పోయింటి.
నేను అంగడికి పోయింటి సరే, నువ్వు నిన్న ఎక్కడ పోయింటివే? స్కూల్కి పోయింటివా? ఎవరు పోయింది స్కూల్కి?
నేను, తాత.
నువ్వును?
తాత.
పోయింట్రా? అయ్యో. ఏమి ఇచ్చిరా మీ స్కూల్లో?
లడ్డు.
లడ్డు ఇచ్చిరా? నిన్న రెడీ అయింటివా? నిన్న ఏం చెప్తివి అందరికి? యూట్యూబ్ ఫ్యామిలీకి ఏం చెప్తివి?
చెప్పు.
హ్యాపీ
హ్యాపీ
ఇండిపెండెన్స్ డే అని చెప్తివా?
మా మమ్మీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ.
అట్లా చెప్తివి నిన్న? Wow, super daddy, super. లేపా, మనం ఈడ పోయి ఫోటో దిగి వచ్చేసి ఫాస్ట్గా వచ్చి మళ్ళీ రెడీ అంతా ఆడ స్లో వేస్తున్నారు, నిమ్మకాయలు వేస్తున్నారు, కావలి తక్కువ అని మనం వచ్చి కారు ఎత్తుకొని మనం దేవస్థానం పోదామమ్మా.
బువ్వ.
బువ్వ కూడా తీస్తా.
దోశ. దోశ.
దోశ కావాలి నీకే?
చూస్తున్నారుగా, ఇది వరస. మాటల్లో పెట్టి రెడీ చేస్తున్నాం. మాటల్లో పెట్టి రెడీ చేయడం ఎందుకు, బుద్ధిగా రెడీ అవుతుంది కదా అని మీరు అనుకోవచ్చు. అంతా రెడీ అయింది, బాగానే ఉంది, కానీ ఈ జడ పెట్టేటప్పుడు ఏడ్చిందనమాట. ఇంకా ఎక్కడ డిసప్పాయింట్ అయ్యి వద్దు అని చెప్పేస్తుందో అనే భయంతో ఇలా మాటల్లో పెట్టి రెడీ చేస్తున్నాం అనమాట. లేకపోతే అస్సలు మాట వినదు, రెడీ అవ్వదు, అస్సలు రచ్చ రచ్చ చేసేస్తుంది అనమాట. అందుకోసమని చెప్పేసి అలా కూల్గా మాట్లాడిస్తూ రెడీ చేస్తున్నాం. ఇంకా ఆ జడ పెట్టేటప్పుడు కొంచెం ఏడ్చింది, కానీ ఆ తర్వాత సైలెంట్ అయిపోయిందండి. అసలు హెయిర్స్ కూడా లేవు కదా, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. జడ పెట్టడానికి కాదండి, ఈ పాపిడి బిళ్ళ వేయడానికి చాలా అంటే చాలా తంటాలు పడ్డాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది దాన్ని సెట్ చేయడానికి. అటు వేసి, ఇటు వేసి, ఆ క్లిప్పులు వేసి, ఈ క్లిప్పులు వేసి, ఇంకా ఫైనల్లీ రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఆ అమ్మాయిని అయితే రెడీ చేసేసాను, కానీ నేను ఇంకా రెడీ అవ్వలేదండి. ఇంకా షూట్ కంటే ఫోటో తీపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రతిసారి తీపిస్తాం కదా స్టూడియోకి అయితే వెళ్ళి. ఇంకా అలా వెళ్ళేసరికి ఈ అమ్మాయి ఎక్కడ అంతా ఆగమాగం చేసేసుకుంటుందో ఏంటో అని చెప్పేసి ఒక టెన్షన్ అనమాట. అప్పటికే 10:30 కావస్తుందండి, 10:30, 11 ఆ మధ్య అవుతుందనమాట. అప్పటికి నేను ఫుడ్ కూడా తినలేదు, ఇంకా హితమ్మ కూడా తినలేదనమాట. ఇంకా రెడీ చేసేసినాక కొంచెం అయితే తినిపించింది వాళ్ళ నానమ్మ అయితే. ఇంకా నిజం చెప్పాలంటే హడావుడి హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే రెడీ అయ్యానమాట. ఎలా ఉన్నింది అలానే రెడీ అయిపోయి ఇంకా అట్లే వచ్చేసానమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడ అంతా పెరుకేసుకుంటుందో అని చెప్పేసి. ఇంకా కార్లో వెళ్దామంటే దిష్టి అవుతుంది, కార్లో వెళ్దామంటే వద్దు డాడీ నాకు వామిటింగ్ వస్తుంది, బండిలోనే వెళ్దాము అని చెప్పేసి అనిందనమాట.
ఇంకా కూతురు అంత క్యూట్గా రిక్వెస్ట్ చేసేసరికి వాళ్ళ డాడీ కూడా కాదనలేకపోయాడనమాట. ఇంకా బండిలోనే తీసుకెళ్తున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, నా బుట్ట బొమ్మ ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. మేమైతే స్టూడియోకి అయితే వెళ్ళట్లేదండి. అంటే స్టూడియోకే, కాకపోతే మేము ముల్బాగల్కి అయితే వెళ్ళట్లేదనమాట. ఇవన్నీ వచ్చేసి మాకు పెళ్ళికి, ఎంగేజ్మెంట్కి, వాటన్నిటికీ ఇవన్నీ ఫోటోగ్రఫీ చేసినారనమాట. అంటే పక్క ఊరే. ఇంకా అన్నకు కాల్ చేస్తే ఉన్నాను రండి అని అయితే చెప్పారండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే ఆ షాపు, అలానే స్టూడియో, అలానే హోటల్ మూడు మిక్స్ అయి ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఈయన వచ్చి ఇక్కడ గార్డెన్లో ఫోటో అయితే తీస్తున్నారనమాట. ఇంకా హితి ఏడుస్తుందని చెప్పేసి చాలా వరకు నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఫస్ట్ ఇంకా ట్రైనింగ్ ఇస్తున్నాను ఒక 1 అవర్ ముందు. ఇంకా అన్న ఎట్లా చెప్తే అట్లా పోజులు అయితే ఇచ్చి అలా నిల్చుకో చాలు, అన్న అయితే ఫోటో తీసుకుంటారు, అంతకు మించి ఏం చేయరు అని చెప్పేసి రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. అంటే అమ్మాయిని అలా మోటివేట్ చేస్తూ ఉండాలి, లేకపోతే సడన్గా ఈ ప్రోగ్రామ్ అంటే నాలాగా అప్సెట్ అయిపోతుంది, ఏం కానీ చెయ్యదు. అందుకోసం చెప్పేసి ముందుగా ప్రిపేర్ చేస్తూ ఉండాలి. లాస్ట్ ఇయర్ గోపిక గెటప్ వేసినప్పుడు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి, రెడీ చేసేంత వరకు బాగానే ఉంది, చెప్పిన మాట వినుకుంటూ. అప్పుడు కూడా అలానే ప్రిపేర్ చేశాను. కాకపోతే స్టూడియోలోకి వెళ్ళేసరికి అంతకుముందే వేరే వాళ్ళు అయితే ఏడ్చారనమాట. ఇంకా అది చూసి ఈ అమ్మాయి కూడా ఏడ్చేసి ఫోటో దిగకున్నా ఏడ్చుకుంటూ దిగింది. ఆ ఫోటోలు అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా ఈసారి అయితే హ్యాపీగా దిగిందనమాట. అది ఒక హ్యాపీనెస్ నాకైతే, రెడీ చేసినందుకు తృప్తి. ఇంకా చెప్పాను కదా మూడు ఒకే చోట కలిసి ఉంటాయని చెప్పేసి, ఇంకా ఇదేనమాట. హితికి మేము రెడీ చేసేటప్పుడే చెప్పామన్నమాట, బాగా రెడీ అయితే చాక్లెట్స్ తీసిస్తామని. ఇంకా అలా చాక్లెట్స్ అయితే కొనిచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ కూతురుని చూసేసి ఎక్కడ లేని ప్రేమ వచ్చేసింది మా హస్బెండ్కి అయితే. కాసేపు అలా ఎత్తుకొని ఆడిస్తున్నాడనమాట. అవును, నాకు తెలియక అడుగుతాను, కూతుర్లకెందుకు డాడీల మీదే అంత పిచ్చి? ఇంకోటి ఏంటంటే రెడీ చేసింది నేనైతే, ముద్దులైతే వాళ్ళ డాడీకి అనమాట. నాకు పెట్టమంటే అడుక్కున్నా సరే పెట్టట్లేదండి. ఇంకా ఫైనలీ పెడుతుందనమాట ఇక్కడ నేను పెట్టిన తర్వాత అదేనే. సర్లేండి, ఫైనలీ ఎలాగోలా ముద్దయితే పెట్టింది. ఇంకా నేను కూడా ఎలాగోలా రెడీ చేసేసాను, వీడియో కూడా తీసుకునేసాను, ఇంకా ఫోటో షూట్ కూడా అయిపోయింది. కాకపోతే ఇవాళే కూడా కావుళ్ళు అయితే ఉన్నాయండి. నిన్నైతే వ్లాగ్ అయితే పెట్టాను కదా, ఇంకా అది అయిపోయిన తర్వాత కొండ మీదకైతే వెళ్ళాలి. ఇంకా దీని తర్వాత మాది నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే అనమాట. హడావిడి హడావిడిగా వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో ఏంటో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా హితిని రెడీ చేయడం జరిగింది. అలానే ఫోటో దింపుకొని రావడం అంతా కూడా అసలు అనుకోలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఫైనలీ మా బుట్ట బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కొండ మీద కావులకైతే వెళ్ళాం. నెక్స్ట్ వీడియో వస్తుంది, don't miss it. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా చిట్టి తల్లి బుట్ట బొమ్మ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఉంటాను అందరికీ, బాయ్.